35 రూపాయలు ఎన్టీ రామారావు గారు మొదలు పెడితే రాజశేఖర రెడ్డి గారు 200 చేశారు.
ఎన్టీ రామారావు గారు ఇచ్చినప్పుడు 83లో.
200 నుంచి ఒక 5 సంవత్సరాల్లో 1000 చేశారు. 2000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. నా ఎంతమంది పిల్లలు
ఇద్దరు అబ్బాయిలండి.
ఏం చదువుతున్నారు?
ఇంజనీరింగ్ ఒక అబ్బాయి, ఒక అబ్బాయి డిగ్రీ అయిపోయింది.
గ్యాస్ డబ్బులు వచ్చినాయమ్మా నీకు? ఇంకా స్కూల్లో సమస్యలు ఏంది?
బాగానే ఉన్నాయండి. కొంచెం జనసేన వాళ్ళని పట్టించుకోండి సార్.
రేపు ఆగమ్మా, మాకు జనసేన
అంతకు మించి ఏముండదు మాకు. ఇంకా మేము ఎంతో పోరాడుతున్నాం కదా సార్, మీరు కూడా.
తెలుగుదేశం బీజేపీ లేదు.
మీకు లేకపోయినా అందరికి ఉన్నారుగా.
ఆహా, మేము జనం పనులు చేసుకుంటూ పోతాం.
అవునవును.
మేము జనం పనులు. ఈ చెత్త అంతా ఎవరు వేస్తుండమ్మా?
వేస్తున్నాండి, బాగానే తీస్తున్నాం.
ఎందుకు మరి థమ్స్అప్ బాటిల్ బాగా థమ్స్అప్
అంటే పిల్లలు పోతా వస్తా వేస్తున్నాం.
మరి ఎట్లా? కసువు రోడ్డు మీద కాలాలో కూడుతున్నావా?
గాలికి అది వేస్ట్ అలా పడింది.
చెట్టు కింద ఎవరన్నా
పని లేదు కదా, మళ్ళీ చెత్త ఎత్తడం ఎందుకని కాలువలో కూడితే ఒక పని అయిపోద్ది కదా.
లేదు లేదు.
అవి పోయటానికే కదండి ఉంది, అవి ఓడటానికి.
ఇల్లు ఎన్నిసార్లు తుడుస్తున్నావు? పొద్దున్న సాయంత్రం తుడుస్తావు ఇల్లు?
అంతేనండి.
రేటు కూడా ఊడ్చుకోవాలి, శుభ్రం చేసుకోవాలిగా.
అంటే అది ఖాళీ ప్లేస్ కదా, వచ్చిద్దాం.
ఖాళీ ప్లేస్లో రాదు
ఇది మూల మధ్యలో కదా.
చెత్త, కాలువలో అంటారు. వస్తేనే మీరు పారిపోతుంటారు.
చెట్టు కాడికి రండి అందరూ.
రోడ్డు ఏంది ఎంత అడ్డం చేయించుకున్నారు?
కొలత ప్రకారం చేసింది.
చెప్పొద్దు కొద్దిగా తగ్గిమని.
తగ్గించారండి, చాలా తగ్గించారు.
ఏడా మీ ఇంటికి పైప్ లైన్ వేయాలి రేపు,
ఖాళీ
అందుకోసం ఖాళీ వదిలాం.
ఉంచారులేండి, ఖాళీ ఉంచిండ్రు.
అరే
మీరు జరిగితే వాళ్ళు వస్తారు, మీరు జరగకుండా వాళ్ళు రమ్మంటే చేస్తారు.
మోహన్ మోహన్ ఇట్రా
ఇట్రా పెద్ద
ఫారెస్ట్ వాళ్ళ దగ్గరికి పోయి అడగాలి, ఇక్కడ దాని పైప్ లైన్ అనుకుంటే
రామ్మ, ముందు రండి.
బోర్లు వేయం, బోర్లు వేయం. రోడ్డు అయిపోతే రోడ్డు వేయలేదంట, కాలువ కట్టకపోతే కాలువ కట్ట, కాలువ కడితేనే చెత్త అంతా తీసుకొచ్చి కాలువలు వేస్తారు. మరి రోజు వచ్చి నేను చెత్త మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు నేను కూడా రోజు రోడ్ల పడబడి మిగతా పనులు చేసి తిరగాల.
రోడ్డు అసలు అప్ అండ్ డౌన్ ఉండేది శుభ్రంగా.
రోడ్డు ఏంది బాగాలేదా? మరి ఇప్పుడు ఏంది నీ కష్టం?
ఆయన జేబులోనే ఉన్నాడు చంద్రన్న.
అరుగు బజార్లో వాళ్ళ పక్కన వాళ్ళ అరుగు మీద కూర్చో, ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉంది.
మీ ఊరు కాబట్టి నేను చూస్తాను.
ఎవరు తాలూకు?
వెంకటరెడ్డి బజారు, గోగుల వెంకటరెడ్డి బజారు.
ఎవరు తాలూకమ్మా?
అక్కిన పట్టుకొచ్చి నాన్నగారికి వాళ్ళకి తెలుసులే, అమ్మకి.
అమ్మకు తెలియదులే, అమ్మకేం తెలుసు, నాన్నకి తెలియదు, తాతకు తెలుసు.
అమ్మ దిగింది మా ఇంట్లోనే అప్పుడు. నాయనకి, నాయనమ్మకి, నాన్నగారికి.
వచ్చే వాళ్ళకంటే ఆయన ఎవరు? వచ్చే ఆయన ఎవరమ్మా? ఏంది ఆయన ఇంట్లో ఉండట్లేదా? మరి మీ ఇంట్లో ఎవరికి వస్తుందంటే ఒక్కళ్ళకే వచ్చేది ఇంట్లో.
ఓకే.